Hi friends, Erragadda buffalo market ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 24 ఆగస్టు 2025. ఈ మార్కెట్ ఉదయం 8 గంటలకే స్టార్ట్ అవుతుంది. 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల నుండి డైరీ ఫామ్ నుండి గేదెలు తీసుకువస్తుంటారు వ్యాపారస్తులు. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన అన్ని రకాల బ్రీడ్ గల గేదెలు వస్తూ ఉంటాయి. ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, సోలాపూర్. ఈ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 7 నెలలు, 8 నెలల సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు. వీటి ధర వచ్చేసి 60,000 నుండి 70,000, 80,000, 1,00,000, 1,10,000, 1,20,000 వరకు ఉంటాయి. గేదె బ్రీడ్, లాక్టేషన్, మిల్క్ కెపాసిటీని బట్టి దాని ధర అనేది ఆధారపడి ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి.
అన్న ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
రెండు బర్రెలు తీసుకున్నాం.
రెండు బర్రెలు తీసుకున్నా. ఏ అన్న ఇది ఎంత పడ్డది అన్న?
ఇదొకటి, అదొకటి.
ఇది 80,000 పడ్డది.
ఒకటి 80,000 పడ్డదనా?
ఎన్ని నెలలుగా చూడనా?
6 నెలల సుడి.
ఓకే ఓకే. పాలు ఏమైనా ఇస్తుందా?
పాలు ఇయ్యది.
Okay okay. ఈ బర్రె ఎంత పడ్డదన్న?
అది 80,000 పడ్డది.
అది 80,000 పడ్డది. ఇది ఎన్ని నెలలు చూడన్న ఇది?
అది 6 నెలలు.
అది 6 నెలలు. చెప్తే అని చెప్పారన్న నెలలో?
చెప్పుడు 1,90,000 చెప్పిరన్నా.
Okay okay okay.
1,90,000 చెప్పిరు. లాస్ట్
1.60కి ఇచ్చారా? 80 80 చొప్పున.
1.60కి ఇచ్చారు.
Okay okay. ఈ జాతి ఏంటన్నా బ్రీడు?
రేటు ఇది హర్యానా.
హర్యానా. ఇంకా ఈయన ఇంకేమైనా తీసుకుంటారా? ఈయన ఇంకేమైనా తీసుకుంటారా?
ఇంకో రెండు తీసుకుందాం అనుకుంటున్నాం.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా మార్కెట్కి?
ఇంతకుముందు వచ్చినాం.
ఓకే ఓకే. అయితే తీసుకున్న సక్సెస్ అయినాయనా?
అవి సక్సెస్ అయినాయి. ఇది రెండోసారి.
ఓకే అన్న. ఓకే అన్న, thank you. రెండు బర్రెలు కలిపి 1,60,000 పడ్డది. ఒక్కొక్కటి 80,000 చొప్పున పడ్డది.
చూడి అదే ఎన్ని నెలలు అంటున్నా? 9. 9. 65,000కి సేల్ అయిందా? ఓకే ఓకే. 65,000 అంటే 9 నెలలు చూడు ఉంది.
అది పని ఆగి ఎట్లా కడతావు?
ఈ రెండు ఎలాగా?
2,90,000.
అంటే 1,90,000 అంటే 95 95 పడ్డదన్న. ఎన్ని నెలలు చూడండి అనేది?
ఇది 6, అది 5.
అయ్యో, ఓకే ఓకే. పాలు ఏమైనా ఇస్తున్నాయనా? పాలు పాలు.
చూడులే పని.
Okay okay okay. Breed ఏంటన్నా జాతి? ముర్రా. Okay okay. 1,90,000కి సేల్ అయినవి. ఒక్కొక్కటి 95,000 చొప్పున పడ్డది. చూడొచ్చు. ఒక్కొక్కటి 5 నెలలు ప్రెగ్నెన్సీ ఉన్నాయి. ఈ బర్రె ఎంత పడ్డదన్నా? ఈ బర్రె
బర్రె 86.
86.
86,000 బర్రె, 27,000.
దుడ్డే. ఇది జాఫరాబాద్ అన్న? Okay okay okay. ఇదేనా తొలిత ఇది?
తొలి ఈత.
Okay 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 okay.
first ఈత, తొలి ఈత.
Delivery ఎన్ని రోజులు అయిందన్న ఇది?
డెలివరీ అయ్యి 10 రోజులు అవుతుంది అన్న.
10 రోజులు అవుతుందా? ఓకే. పాలు ఎన్ని వస్తుందని చెప్పారన్నా?
పాలకు పూటకు 3 3 ఇస్తుంది.
పూటకు 3 3 వస్తుందా? Okay okay.
ఆటోలు వస్తుందా?
బర్రె 75,000కి సేల్ అయింది.
సూపర్ ఉంది బర్రె.
5 నెలలు ప్రెగ్నెన్సీ ఉంది. ఇది 2 పూటల పాలు ఇస్తుందంటే ఉదయం 3 సాయంత్రం 3. చూడొచ్చు.
సూర్యాలు చెక్ చేపియలేరు.
ఈ బర్రె 65,000కి సేల్ అయింది. చూడొచ్చు. డెలివరీ 4 మంత్స్ అవుతుంది. ఇది ఉదయం 4 సాయంత్రం 4 పాలు ఇస్తుందంట. చూడొచ్చు. 88,000కి సేల్ అయింది. 9 నెలలు చూడుంది. చూడండి. బర్రె 4 నెలలు ప్రెగ్నెన్సీ ఉంది. బర్రె 5 నెలలు ప్రెగ్నెన్సీ ఉంది. చూడొచ్చు.